Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే ఫ్రంట్ పార్ట్లో డాట్లు ఏ విధంగా మనం చాలా సులువైన పద్ధతిలో ఈజీగా కొత్త వాళ్ళు బిగినర్స్లో ఉన్న వాళ్ళకి నేర్చుకునే పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇలాగ మార్కింగ్ వేసాను కదా, మూడు డాట్లు కూడా చంక డాటు, ఫ్రంట్ డాటు, అలాగే మెయిన్ డాటు. ఈ డాట్లకి ఇలాగ కొత్తగా నేర్చుకున్న వారు ఎవరైనా సరే ఈ రకంగా కనుక మీరు మార్కింగ్ చేసేసుకుని డ్రాలాగా ఇలా డ్రాయింగ్ లాగా వేసేసుకుని ఉంచుకున్నారంటే అసలు మీకు తిరుగుండదండి. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అసలు షేప్ అనేది ఎక్కడ కూడా మీకు అవుట్ అన్నది అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా మనకి రౌండ్గా కప్పు అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి నేను ఏ పద్ధతిలో వేస్తున్నానో. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్ ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను ఎలాగ డాట్లు వేస్తున్నానో చూస్తున్నారు కదా, నేను మెయిన్ డాట్ వేసాను, అలాగే ఫ్రంట్ డాట్ కూడా ఏ విధంగా వేస్తున్నానో చూడండి. లోపల క్లాత్ లోపల, బయట క్లాత్ బయట ఉండిపోకుండా నేను ఏ విధంగా చేతితోటే అదుముకుంటే వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కానీ చూస్తున్నారా మీరు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని అయితే చూడమని రిక్వెస్ట్ అనేది చేస్తున్నానండి. నేను ఏ విధంగా ఇక్కడ డాట్లు పెట్టాను, డాట్లకి మార్కింగ్ పెట్టాను, ఆ మార్కింగ్ ప్రకారంగా వేస్తున్నానండి. చాలామందికి ఈ డాట్లు కాడే పర్ఫెక్ట్గా కుదరదండి, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒక్కొక్కసారి అయితే బ్లౌజ్ కూడా సెట్ అవ్వదండి, పాడైపోయే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. మెయిన్ డాట్లు మనం బ్లౌజ్ అంతా నేర్చుకున్నా సరే డాట్లు పోయడం చాలా వరకు కూడా రాదండి. చాలా మందిలోనూ కుట్టగా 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 చాలా బ్లౌజులు స్టిచ్చింగ్ అయిన తర్వాతనే డాట్లు పోయడం అనేది వస్తుందండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అంతేనండి. మనమనే నేననే కాదు, మీరనే కాదు, ఎవరైనా సరే ఒకటే. ఈ టైలరింగ్ చేసే వాళ్ళకి మనకి నలగాలండి పని, చేతిలో నలిగితేనే మనం చేసే పనిలోనూ క్లారిటీగా వస్తుంది. చూడ్డానికైనా వేసుకున్నప్పుడు బ్లౌజు పర్ఫెక్ట్గా షేప్ అన్నది ఎలా ఉంటుంది అన్నది చూస్తారండి. ఎవరైనా సరే ఏ పనిలో అయినా సరే అది చేతి కింద నలిగితేనే ఆ పని అన్నది వస్తుందండి. ఈ డాట్లే మెయిన్ ముఖ్యం అండి అసలు బ్లౌజ్కి. ఈ డాట్లు కనుక మనం పర్ఫెక్ట్గా గట్రా వేయకపోతే మనం ఎంత బాగా స్టిచ్చింగ్ చేసినా నీట్నెస్ ఇచ్చినా బ్లౌజ్కి పర్ఫెక్ట్గా రాదండి. చూడండి, నేను కింద ఏలు పెట్టి బ్లౌజు కింద ఏలు పెట్టి లోపల లైనింగ్ క్లాత్ని కూడాను కలిపి అదుముకుని చేతితోటే ఏ విధంగా డాట్లు వేస్తున్నారో చూస్తున్నారు కదా మీరు. నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. మంచి మంచి వీడియోలతో అయితే కొంచెం గ్యాప్ ఇచ్చానండి. 2 డేస్ అయితే కొంచెం ఆరోగ్య పరిస్థితి నాకు బాగాలేదని వర్షాల కారణంగా వీడియోలు అయితే పెట్టట్లేదండి, ఇంకా గ్యాప్ ఇచ్చాను, ఏమనుకోకండి. మన ఛానల్లోనూ వచ్చే ప్రతి ఒక్క వీడియోని ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇస్తేనే కదండి ఒక 10 మందికి అనేది ఈ వీడియోను గ్రోత్ అనేది వస్తుంది మనకు కూడాను. ఇంకా చేయాలి అన్న ఇంకా వేరే ఏమన్నా చూపించాలి, ఇంకా మన వాళ్ళకి ఏదన్నా నేర్పియాలి, ఇంకా బ్లౌజ్ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చూపించాలి అన్న ఆలోచన, అలాంటి థాట్ అనేది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే వస్తుందండి. మీరు లైక్ ఇస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అది నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కూడా మీకు చెప్పాలంటే మీరు ఒక లైక్ ఇవ్వండి, మంచి వ్యూస్ వస్తేనే కదండి చేసే పని మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఒకటి కాదే రెండు కాదండి, ఇలాగ చాలా ఎన్నో వీడియోలు చూపించాలన్న ఆశ కోరిక అయితే చాలా బలంగా అనేది ఉందండి. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ని అయితే వేసేసాను డాట్లు, అలాగే షేప్ బెల్ట్లు నేనైతే వీడియోని స్కిప్ చేస్తానండి. 3 లేయర్ల మీద షేప్ బెల్ట్ని అనేది స్టిచ్చింగ్ చేశాను. మనకి ఇన్విజిబుల్ ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి. ఇది షేప్ బెల్ట్ దగ్గర ఖర్చులు అన్నది కనిపించకుండా స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను మాట్లాడుకుంటూ కూడాను చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఈ మెయిన్ డాట్ అన్నది మన వైపు అన్నది పెట్టుకోవద్దు. చూడండి, నేనైతే కట్ చేసేస్తున్నాను. చాలామందికి చాలా వరకు ఇక్కడ అలా షేప్ బెల్ట్ తీసేయమనే అంటారండి. ఆ ఖర్చు వరకు ఉంచుకుని క్లాత్ని మనకు ఆపోజిట్ మన ముందలకి అన్నది తిప్పుకోవద్దు. ఆపోజిట్లో క్లాత్ని వెనక్కి తిప్పాలండి. అక్కడ తిప్పితేనే షేప్ అనేది అవుట్ అవ్వకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుని మనకి ఇలాగ గోరుతో రఫ్ ఇచ్చేసి పైన క్లాత్ని వెనక్కి తిప్పాను కదా, దీన్ని కూడాను ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలాగా ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇంతేనండి, చాలా బాగుంది. అస్సలు నాకు రావట్లేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అక్క రావట్లేదు అసలు నాకు డాట్లు వేసే దగ్గర షేప్ బెల్ట్ల దగ్గర కొంచెం నాకు కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఇలా షేప్ అవుట్ అయిపోతుంది, పర్ఫెక్ట్గా రావట్లేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అండి బాగా పనిచేసిద్ది, బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అనేది చేస్తున్నానండి. చాలా మంచిగా వచ్చింది చూడండి. దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకొచ్చేయండి. వేసుకొచ్చేసి మనకి పక్కన క్లాత్ ఎక్స్ట్రా ఉంటే దాన్ని కట్ చేసేయండి. షేప్ బెల్ట్ బయటకు వచ్చింది కదా క్లాత్, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది అలా కట్ చేసుకోవాలి. ఇంకా రెండు సైడ్లు కూడా అంతేనండి. ఒకటి అయిపోయింది కదా, ఇంకోటి కూడా వేసేసాను చూడండి. ఇంక ఇంతేనండి. షేప్ బెల్ట్ ఏదైనా సరే, ఏ బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే, ఎంత చిన్న బ్లౌజ్ అయినా సరే, షేప్ బెల్ట్లు మనం కరెక్ట్గా మనం పెట్టుకునే డాట్లు పెట్టుకునే విధానంలోనే ఉంటుందండి.
చూడండి, సౌండ్లు చేయకు. ఇలాగా ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి క్లాత్లు అనేది ఈ విధంగా చూసుకోవాలండి. ఏం లేదండి, మా పక్కన పాప కొంచెం డిస్టర్బ్ చేస్తుంది, అందుకే చెప్పానండి సౌండ్ చేయొద్దని. నేనైతే కాజా పట్టీకి క్లాత్ని అయితే బ్లౌజ్ పీస్లో వచ్చిన దాన్ని 4 అంగుళాల ఎడల్పులో ఉన్నది మనకి పొడవు ఎంత కావాలో చూసుకుని ఇలా డబల్ ఫోల్డ్ మీద స్టిచ్చింగ్ అనేది వేసుకురావాలండి. ఈ మనకి ఉక్స్ పట్టీకి అయితే లైనింగ్ క్లాత్తోనే వేసుకోవచ్చు. కాజా పట్టీకి అయితే శారీలో వచ్చిన బ్లౌజ్ ముక్కలోనే తీసుకోవాలండి, అప్పుడే అందం వస్తుంది. ఏదన్నా సరిపోనప్పుడు బ్లౌజ్లో క్లాత్లు మిగలట్లేదు, చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది అనుకున్నప్పుడే మనం లైనింగ్ క్లాత్ తోటి ఉక్స్ పట్టీని కాజా పట్టీని అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మనకి క్లాత్ ఉన్నప్పుడైతే ఇంకేం అవసరం లేదు. చూడండి, దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసి మళ్ళీ దానిపైనుంచి ఇంకో స్టిచ్ చేశాను. ఇప్పుడు దీన్ని డబల్ ఫోల్డ్ చేసి ఇదిగోండి దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకొస్తే ఇప్పుడు నేను ఎన్ని 3 స్టిచ్లు వేసాను చూసారు కదండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే నేను వీడియోలోను ఏం స్టిచ్చింగ్ చేస్తున్నాను, నేను ఏమని చెప్తున్నాను అన్నది మీకు కరెక్ట్గా అర్థమవుద్దండి. అసలు చాలా మందికి కూడాను బిగినర్స్లో ఉన్న వాళ్ళకి ఇటువంటి వీడియోలు చూస్తేనే అర్థమవుతుందండి. ఒక్కసారి చూడంగానే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేయలేము. మనం సొంతంగా ఒక నేర్చుకునే మనకి క్లాసులు పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చినా మనం ఇంటికి వచ్చేసరికి మర్చిపోతామండి. అంత ఉంటుందండి ఈ టైలరింగ్ పని అంటే. ఇంకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మనం యూట్యూబ్ ఛానల్లోని మంచి మంచి వీడియోలు అయితే ఉంటాయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఆ డౌట్లోనూ ఒక్క వీడియోని చూసినా మీకు అన్ని డౌట్లోనూ క్లియర్ అయిపోతాయండి. అంత మంచి స్టిచ్చింగ్లు, అంత మంచి కటింగ్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడాను అర్థవంతంగా ఉంటాయండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి ఎంత చాలా అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారు కదా. నేనైతే కాజా పట్టీని స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు ఉక్స్ పట్టీని వేస్తానండి. ఉక్స్ పట్టీకి మనము పైనుండే క్లాత్ని స్టిచ్చింగ్ చేసి లోపలికి మడవాలండి. కాజా పట్టీకి అయితే లోపల స్టిచ్ చేసి బయటకు మడచాలండి. నేను అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు స్టిచ్చింగ్ కాజా అయిపోయింది కదా, ఉక్స్ వేసినప్పుడు చెప్తున్నాను చూడండి. ఇంతేనండి, దీని పైనుంచి వేయాలి. వేసి ఇప్పుడు వెనక్కి తిప్పి ఒక స్టిచ్ చేసుకొచ్చిన తర్వాత లోపలికి మడుచుకోవాలి క్లాత్ అనేది. ఇంకా దీని పైనుంచి వేయాలండి.
మీకు కనుక నచ్చితే వీడియో ప్లీజ్ అండి ఒక లైక్ అన్నది ఇవ్వండి. నచ్చితే కామెంట్ కూడా పెట్టండి, కామెంట్ కూడా నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్లో మంచి మంచి కామెంట్లు పెట్టే ప్రతి ఒక్క సిస్టర్కి అయితే నేను పేరు పేరున కూడాను మీకు ధన్యవాదాలు చెప్తానండి. మంచి కామెంట్లతోటి అసలు నన్ను భలే మోటివేషన్ చేస్తున్నారండి. ఇంకా మన వాళ్ళకి మంచి వీడియోలు చేయాలి, మన వాళ్ళకి ఇంకేదో ఒక వీడియో పెట్టాలన్న ఆశ కలిగిస్తున్నారు నాలో. Thanks అండి ప్రతి ఒక్కరికి కూడాను. ఎవరు కూడా నాకు ఒక బ్యాడ్ కామెంట్ పెట్టినాను మనసులో బాధ పెట్టలేదు. చాలా అసలు మీకు రుణపడి ఉంటాను. మంచి కామెంట్లు పెడుతున్నారండి ప్రతి ఒక్కరు కూడాను. అక్క బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, అక్క బాగా స్టిచ్ చేస్తున్నావు, అక్క బాగా అర్థమవుతుంది అక్క అని ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి ఒక్క సిస్టర్ కూడా మంచి కామెంట్లు పెడుతున్నారండి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకెందుకంటే మనకి ఇంతకు మించి ఏం కావాలండి, మన పనిని ఇంకొకరికి చూపిస్తున్నాము, వాళ్ళకి అర్థమవుతుంది, నా వీడియోలు చూస్తున్నారని నాకు అర్థమైన తర్వాత నాకు సంతోషం అనిపించిందండి. ఇప్పుడు చూశారు కదా, ఉక్స్ పట్టి కూడా అయిపోయింది. ఎక్కడ ముడతలు కానీ ఎక్కడ చూడండి ఉబ్బులు కానీ లేవు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాంటి స్టిచ్చింగ్లు అనేది నేర్చుకోండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మీరు సొంతంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా సరే ఒకటికి రెండు సార్లు చూడండి. ఇలాగ సొంతంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా సరే ఇలాంటి వీడియోలు చూడండి, మీకు సొంతంగా కటింగ్ చేసుకుంటారు, స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఉక్స్ పట్టిని కాజా పట్టిని కొలిచాను. నాకు ఉక్స్ పట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది అనిపించింది, అందుకే దీనిపైనుండి ఒక స్టిచ్ చేసి ఇప్పుడు కట్ చేశాను. చాలా బాగుందండి. చూసారు కదా, అసలు ఎక్కడైనా ముడతలు కానీ ఉబ్బులు కానీ మనకి ఏమీ లేవు. షేప్ అన్నది చాలా కరెక్ట్గా అన్నది వచ్చింది. అది చాలా బాగుందండి. వీడియోని ప్రతి ఒక్కరు చూడండి. అర్థం కాని వాళ్ళు, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు, బిగినర్స్ నేర్చుకుంటున్నాను అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి బాగా పనిచేసిద్ది. అసలు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడాను ఒక కామెంట్ అనేది పెట్టండి, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్లే కొంతమందికైనా పోతుంది ఈ వీడియో. కొంచెం ఇలాగే ఆదరించండి, సపోర్ట్ చేయండి అని ఇలాగే ప్రతి ఒక్క వీడియోని చూసిన అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా పెద్ద thanks అండి మీకు. మంచి వీడియోలతోటి నెక్స్ట్ వీడియోలో వస్తాను. ఈ వీడియోలో అయితే ఇంతేనండి, మంచి టిప్స్ తోటి అయితే వీడియోలో వస్తాను. ఈ రోజుకైతే వీడియోని చూడండి. Thanks for watching. Bye bye.